ఆమె చూసినప్పుడల్లా నాకు నవ్వు వచ్చింది మందిరంలో. ఇవేంది ఇలా చేస్తుంది, నిజంగానే చేస్తుందా, నటిస్తుందా అనిపించింది. అయితే ఆసక్తిగా దేవుడి కాడికి వచ్చింది, ఆసక్తిగా దేవుడి వాక్యం ఉంటుంది, బలంగా ఆరాధనలో పాల్గొంటుంది, అంతా బాగానే ఉంది. బల్లారాధన కార్యక్రమం అయిపోయింది. నేను ఒకరోజు ఎట్లయినా సరే వెనక్కి వెళ్ళి ఏమైనా పరీక్షించాలనుకున్నాను. ఆరాధన అంతా అయిపోయింది. ఆరాధన అయిపోయినాక ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన ఐదు నిమిషాలకి వెళ్ళి ఆ వెనక పాస్టర్ గారు చెప్పి వెళ్ళాను. ఆ వెనక వెళ్ళాను. ఆ వెనక వెళ్ళి ఆమె ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను ఇంటి బయట ఉన్నాను. షర్ట్లు, పేట్లు, గ్లాసులు, చెంబులు మొత్తం బయటకు వస్తున్నాయి. ఆమె వాళ్ళ ఆయన్ని, వాళ్ళ కొడుకుని చెప్పాలి, అమ్మ నుంచి కహా దాకా పచ్చి బూతులు తిడుతుంది, పచ్చి బూతులే. అంటే ఎందరున్నారు ఇలాగా, ఎంతమంది ఉన్నారు ఇలాగా? దేవుళ్ళు ఉన్నంతసేపు ఏమో పవిత్రమా, దేవుళ్ళలోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అపవిత్రత. ఎంత దారుణం అండి. నాకు ఆమె చూసినప్పుడు భయం వేసింది, రేపు దేవుడికి ఏం చెప్తారు, దేవుడికి ఏం చెప్తారు అలా ఉంటే? దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడైనా పవిత్రత, బయటికి వెళ్ళిన తర్వాత లేదా? దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడైనా భక్తి, బయటికి వెళ్ళిన తర్వాత లేదా? దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడైనా భయం, బయటికి వెళ్ళిన తర్వాత దేవుడు నన్ను చూస్తున్నాడన్న భయం లేదా? చెప్పాలండి, లేదండి? కానీ దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు అన్ని సమయాల్లో భయపడాలి. నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు, నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు అన్ని వేళలా నిన్ను గంపంత కన్నేసుకొని ఎవరు చూస్తున్నారు చెప్పాలి? ఎవరు చూస్తున్నారండి? దేవుడు చూస్తున్నాడు. కనుక మనం నిశ్చయముగా మనకి ఇవ్వబడిన వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. మనకి ఇవ్వబడిన రక్షణ వస్త్రాన్ని మనం కాపాడుకోవాలి. తప్పు చేయని వారు లేరు, అనగా పొరపాట్లు జరిగిన వారు లేరు, చిన్న చిన్న మిస్టేక్లు జరిగిన వారు లేరు, చిన్న చిన్న ఇబ్బందులు జరిగిన వారు లేరు. ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అయితే అదే జీవితంలో నడవకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే అదే జీవితంలో అదే పాటలో పోయినంత పొడుగుతా నడవకూడదు. ఏం చేయాలి చెప్పాలి? క్రమక్రమంగా మనం మారాలి, క్రమక్రమంగా మనం వదిలిపెట్టాలి. వదిలిపెట్టి పరిశుద్ధతలోకి రావాలి. పరిశుద్ధతలోకి వచ్చి పరిపక్వంగా రావాలి. అంటే మనం దేవుడి కాడికి రాంగ రాంగ మనలో ఏం రావాలి? మార్పు రావాలి, మనం చేంజ్ అవ్వాలి. అందుకే వాక్యంలో రాయబడింది, ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము వాక్యంలో రాయబడిన మాట ప్రకారము దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు అని చెప్తుంది. ఏం చేయాలంట చెప్పాలండి? మనకి ఇవ్వబడిన వస్త్రాలు ఏం చేయాలంట? శుభ్రంగా మనము ఉతకాలంట. ఏం చేయాలి? తెల్లని వస్త్రాలు మీరు ఏం చేస్తారు? మరకలు పడితే ఏం చేస్తారు? ఏమండి? శుభ్రంగా ఉతకాలి. వాక్యంలో రాయబడిన విధంగా తమ వస్త్రములు ఉతుక్కున్న వారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యంలో రాయబడింది. ఆ ప్రకటనలోనే ఉంది ఆ మాట. నాకు ఆ అధ్యాయము మిస్ అయింది. తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు అని చెప్పి ఆ వాక్యంలో రాయబడింది. మనం చూద్దామండి. ఇరవై రెండో అధ్యాయము ఆ మాట మనకు దొరికింది. ఇరవై రెండో అధ్యాయము ఆ పద్నాలుగో వచనం. వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంను లోనికి ప్రవేశించుటకు ఆ తమ వస్త్రములను ఉతుక్కొనుచున్న వారు ధన్యులు. స్పష్టంగా రాయబడింది ఒకటే మాట, తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు. ఉతు ఉతకాలంట. ఏం చేయాలి? ఉతకాలి అనగా ఉతక స్నానం అని మరొక చోట రాయబడింది. అంటే రక్షణ పొందిన వారు, రక్షణలో ఉన్నవారు, రక్షించబడ్డవారు, రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నవారు అబద్ధమనే మరక, మోసం అనే మరక, మాయ అనే మరక, ఏమంటే ద్వేషం అనే మరక, కక్ష అనే మరక, క్రోధం అనే మరక, ఏమంటే భేదం అనే మరక, అసూయ అనే మరక, ఇటువంటి మరకలు పడతా ఉంటాయి. మనం ఎప్పుడైతే అసూయ చూపిస్తామో మరక పడిపోద్ది, ఎప్పుడైతే అబద్ధం ఆడతామో మరక పడిపోద్ది, ఎప్పుడైతే మోసం చేస్తామో మరక పడిపోద్ది. అందుకే రాయబడింది, తమ వస్త్రములు ఉతుక్కున్న వారు ధన్యులు. ఏం చేయాలి? వస్త్రాలు ఉతుక్కోవడం అంటే ఏంటి? మనల్ని మనం సరి చేసుకోవాలి. చెప్పాలి. వస్త్రాలు ఉతకడం అంటే జనరల్గా లోక సంబంధంగా తెల్ల బట్ట తెల్ల బట్టలు ఉతుక్కుని వేసుకోవడం కాదు. మనం సరి చేయబడాలి. మనకి ఇవ్వబడిన రక్షణ వస్త్రం మీద మరకలు పడకూడదు. మనకిచ్చిన రక్షణ వస్త్రం మీద, నా దీన వస్త్రం మీద, ఆ పరిశుద్ధమైన వస్త్రం మీద, ఆ తెల్లని వస్త్రం మీద మరకలు పడకూడదు. అంటే నువ్వు ప్రతిరోజు సరి చేయబడాలి, ప్రతిరోజు స్టడీ చేయబడాలి, ప్రతిరోజు దిద్దుబాటు ఉండాలి, ప్రతిరోజు దిద్దుకోవాలంట. అంటే పిల్లోడు చదువు నేర్చుకునేటప్పుడు ఏం చేస్తారండి చెప్పండి? చదువు నేర్చుకున్నప్పుడు ఏం చేస్తాడు పిల్లోడు? ప్రతిరోజు దిద్దటం రానోళ్ళు టీచర్ ఏం చేస్తుంది? చెయ్యి పట్టి బలపం పట్టి చేపట్టి వాడికి వచ్చిందాకా దిద్దుతూ ఉంటుంది. అవునండి, నేర్పిస్తారు, వాడికి వచ్చిందాకా నేర్పిస్తారు. మనం చిన్నపిల్లలం కాదు.
పాపం అంటే తెలియని వారం కాదు, పరిశుద్ధత అంటే తెలియని వారం కాదు, దేవుడు అంటే తెలియని వారం కాదు, మనకు తెలుసు మొత్తం. కాబట్టి దయచేసి ఏ మరకైతే ఇప్పుడు నీ మీద పడిందో, ఏ మరకైతే నీకు అంటుకుందో, దయచేసి నువ్వు శుభ్రంగా కడగబడాలి. కడగబడాలంటే ఏం కావాలి చెప్పాలంటే ఏం కావాలి? ఏసు రక్తము కావాలి. మనకున్న మరకలన్నీ పోవాలంటే ఏసు రక్తము కావాలి. ఆ యేసు రక్తములో మనము శుద్ధీకరించాలి. ఆ యేసు రక్తం మాత్రమే నీ మరక నా మరక మన పాపమంతటిని కూడా తొలగించి పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తుంది. వాక్యంలో రాయబడింది కదా, యోహాను సువ మన యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు చదువుకుంటూ వస్తే, ఆయన రక్తము నిశ్చయముగా నీతి కలిగింది కనుక, పరిశుద్ధమైంది కనుక వాక్యంలో రాయబడింది, ఆ యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని విడిపించును. ప్రతి పాపము నుండి, ప్రతి అపవిత్రత నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఒక్క యేసు రక్తములో తప్ప మరి ఏ రక్తములో మనం పరిశుద్ధులము కానే కాదు. కాబట్టి దయచేసి యేసు రక్తంలో కడగబడ్డ వారందరూ పరిశుద్ధులే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యేసు రక్తంలో కడగబడ్డ వారు పరిశుద్ధులు. మీ పరిశుద్ధత మీరు కాపాడుకోండి. నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడి రాకడ సమీపంలో ఉంది. మీ పరిశుద్ధత మీరు కాపాడుకోండి. మీకు ఇచ్చిన ఆ తెల్లని వస్త్రాన్ని కాపాడుకోండి. ఆ వస్త్రాన్ని దేవుడు అంటే మన కాడి నుంచి దేవుడు ఆ వస్త్రాన్ని లాగేయకూడదు. ఏమండి, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సరి చేసుకోండి, ప్రభు కోసం నిలబడండి. దేవుడు రాకడ బహు సమీపంలో ఉంది. ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఆయన వచ్చే టయానికి మనం అందరము తెల్లని వస్త్రాలు ధరించుకొని ప్రభు కొరకు మనమందరం ఎదురు చూచుదుము గాక. ఈ యొక్క వాక్యం మనకి ఆస్వాదించబడును గాక. ఆమె ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తలలు వచ్చారు.